Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్, ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం జరుగుతుంది. హైదరాబాద్ టు బెంగళూరు హైవేపై ఈ మార్కెట్ ఉంటుంది friends, N H forty four five. Friends, శనివారం ప్రతి శనివారం early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ బిగ్గెస్ట్ బుల్స్ మార్కెట్లో ఈ వారం భారీ సైజు ఒంగోలు కోడెలు, సేద్యపు ఎద్దులు చాలా వరకు అయితే వచ్చాయి. బక్రీద్ నెక్స్ట్ మంత్ ఉన్నందుకు పెద్ద మొత్తంలో అయితే కొనుగోలుదారులు అయితే మార్కెట్కు రావడం జరిగింది. రైతులకు ప్రజెంట్ వచ్చేసి రేట్లు సేద్యపు ఎద్దులు కూడా భారీ రేట్లు అయితే పలుకుతున్నాయి. మరి ఫండ్స్, ఈ వారం మార్కెట్ మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మార్కెట్లో ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే ధరలు అయితే చూద్దాం. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. So friends, what the video. మరి
రెండు లక్షల ముప్పై వేలకు అడుగుతున్నాం.
వాటిలో దగ్గర ఫండ్స్ కల్వకుర్తి నాగర్ కర్నూలు జిల్లా మాడుగుల నుంచి వచ్చిండ్రు. ఎంత అడుగుతున్నారు మీరు? రంగారెడ్డి జిల్లానా ఇప్పుడు? రెండు లక్షల ముప్పై వేలు అడుగుతున్నారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నవి? రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలు. నాలుగు ఆరా? ఇది నాలుగు అవతల దారా? ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎంత చెప్తున్నారు? రెండు ముప్పై మీరు అడిగితే రెండు లక్షల అరవై ఐదు వేలు వీళ్ళు చెప్తున్నారు. పెబ్బేరుకి చెందిన అయ్యన్నవి. నువ్వు ఫైనల్ రెండు అరవై ఐదు ఇస్తా అంటున్నావు. రెండు మళ్ళీ ఇంకా అంతో ఇంతో అడుగు అంటున్నారు కదా,
భయం తీసుకొని అడిగే భయం తీసేది లేదు, అడిగేది లేదు. భయం తీసుకొని అడిగితే చెప్పగలుగుతా కానీ
మళ్ళీ ఏం భయాన తీసుకోకుండా ఏం బేరం చేస్తున్నావు నువ్వు?
తీసుకుంటలేడు కదా.
భయాన మరి ఎంతనో అంత తీసి అడగాలి అట్లా.
యాభై ఐదు వేలు అయితే
ఫైనల్గా రెండు ముప్పై అడుగుతున్నావు, అప్పటి నుంచి అడుగుతున్నావు అంట రెండు ముప్పై.
రెండు ముప్పై అడిగి
ఫైనల్గా రెండు లక్షల యాభై ఐదు వేలు అయితే ఇస్తారట. గ్యారంటీ పని ఆయన పని కట్టి చూపిస్తాడట.
పని కట్టే చూపిస్తాను చెప్పి.
ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తుంటారు.
ఊర్లో మాట ఊర్లోనే మాట్లాడాలి.
నెంబర్ చెప్పాను సరే, double nine five one zero five double zero two four.
Double nine five one zero five double zero two four.
Funds ఎవరికైనా అవసరం అయితే వీళ్ళైతే అడిగేటోళ్ళు అడుగుతున్నారు. రెండు ముప్పై వరకు ఉన్నారు. ఫైనల్గా అయితే రెండు లక్షల యాభై ఐదు వేల వరకు ఇస్తారట. సేల్ కాకుంటే పని గట్టి చూపిస్తారట వీళ్ళు ఇంటి దగ్గర. మన పెద్ద మనిషి నీదే? ఏం రేటు ఉంది ఇది? రెండు లక్షల యాభై వేలు చెప్తున్నావు. ఏం పందాలు ఆడిందా ఇది? పాలబండ ఆడింది. ఇది నంద్యాల జిల్లా నుంచి వస్తున్నావు, పాములపాడు మండలం. ఏ సైడ్ పోతున్నది? లెఫ్ట్ సైడ్ పోతున్నది. ఎవరన్నా అడిగిపోయారే మరి? ఒకటి తొంభై వరకు అడిగినరు. నువ్వే ఆడికైతే ఉన్నావు మళ్ళా? రెండు ఇరవై అయితే ఫైనల్ ఇస్తావు. పేరేం పేరు నీ పేరు? ఖాజా మొయినుద్దీన్. నెంబర్ చెప్తా మరి? Nine seven zero double three two five nine zero six. Funds ఎవరికన్నా కావాలనుకుంటే. సైజ్ ఏముంటుంది ఇది? సైజు సైజు అరవై రెండు సైజు ఉందంట. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే ఫైనల్ రేట్ వచ్చేసి టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే ఇస్తారట.
ఈ పెళ్ళం పిస్తే కదా ఆ పెళ్ళం బాగుంది అని పోతుంది. అది ఇదేదో ఇది తీసుకున్నాక దాని తర్వాత మాట్లాడాలా. అవన్నీ కాదు, నువ్వు ఇట్లా ఎంత మొక్కలు తగినా కాదు కానీ చెప్తున్నా, ఉండేదంటే క్లోజ్గా చెప్పేసిన అప్పుడు నేను చెప్పిన నేను చెప్పిన అప్పుడు మీకు బేరమాట.
ఒకటే ఉందా?
జత ఉండే ఒకటి అమ్మేసింది.
జత ఉంటే అమ్మినావు. ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? ఎన్ని పళ్ళ మీద ఉంది? ఎన్ని పళ్ళ మీద ఉంది అంటున్నా? ఆరు పళ్ళు. ఏ ఊరు మనది? కర్నూలు నుంచి వచ్చినావు. సేద్యం చేసిందా ఇది? ఏం రేటు ఉంది ఇప్పుడు?
ఒకటి నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. ఏ సైడ్ పోయింది పని? రెండు దిక్కులు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోయింది?
ఏం చెప్పినా రెండు
ఏం పేరు నీ పేరు?
నా పేరు కాసిం వలి.
కాసిం వలి. నెంబర్ ఉందా చెప్పు.
Nine seven zero
Nine seven zero five three nine three eight one seven. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మనం. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఎన్ని పళ్ళు వేసినవి? ఇది నాలుగు, అది అది ఆరు పళ్ళట, ఇది నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఏముంటాయి రేట్? ఏముంటాయి?
మూడు యాభై చెప్పిన
మూడు లక్షల యాభై వేలు. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతారు.
ఎట్లా అడుగుతారు?
రెండు యాభై అడుగుతారు, రెండు అరవై అడుగుతారు.
రెండు యాభై రెండు అరవై వరకు ఉన్నారు, టూ సిక్స్టీ వరకు ఉన్నారు. మరి నువ్వెంతలో ఉన్నావు మరి?
నేను మూడుకి అయితే ఇస్తామనుకోలే.
త్రీ ల్యాక్ మూడు లక్షలు అయితే ఫైనల్ ఇస్తారట. సేద్యమే చేసినా ఇవి? ఏ ఊరు మనది?
ఉత్తనూరు.
ఉత్తనూరు, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు?
నా పేరు లాదరు.
లాదర్. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine seven zero one triple three
Nine seven zero one triple three zero one eight.
zero one eight.
ఎంత హైట్ ఇవి?
ఫుల్ సైజు అరవై అరవై ఉంది, ఇది అరవై అరవై రెండు ఉంది.
ఇది అరవై సైజు, అవతలది అరవై రెండు హైట్ ఉందంట. ఎవరికైనా అవసరం అయితే ఈ ఉత్తనూరు లాదర్ను కాంటాక్ట్ చేయండి. మళ్ళీ పెద్ద మనిషి ఎంతున్నాయి ఈ ఎద్దులకు?
ఇవా ఒకటి ముప్పై ఐదు చెప్తున్నా, ఇరవై ఐదు కడుగుతున్నారన్న.
ఒక ఒకటి ముప్పై ఐదు నువ్వు చెప్తే ఒకటి ఇరవై ఐదు అడుగుతుండ్రు అడిగేటోళ్ళు.
ఇరవై ఐదు కడుగుతున్నారు.
ఏ ఊరు మనది?
మాది ఆనకట్ట సుంకేసుల.
సుంకేసుల, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు. గ్యారెంటీ సేద్యం పని ఇట్లా ఇక్కడ మళ్ళీ పని కట్టుకొని డబ్బులు.
గ్యారెంటీ ఇంటికాడ కట్టుకోండి డబ్బులు బావు, మళ్ళీ అట్లా ఏం లేదు.
ఏం పేరు నీ పేరు?
రాముడు లేదు నాయన.
రాములు. నెంబర్ ఉందా? నెంబర్ అయితే లేదట.
యా గ్యారంటీ చెప్పరా, తీసుకుపోతాము ఊకే వస్తాము. ఇంకా మళ్ళీ వెనక్కి వరకు రావాల్సిందే.
గ్యారెంటీ నువ్వు డబ్బులు కట్టక
ఏంది గ్యారంటీ చెప్తున్నాడు?
చెప్తారు అటనే అటనే తీసుకుపోయి ఓ జత పద్దెనిమిది వేలు ఎదురు పడినాయి. మళ్ళీ
ఉల్టా ఉల్టా అయిందంట కాపురం. ఈడ మాత్రం చెప్తారు.
భరోసా అని చెప్తారు.
ఏయ్ నువ్వు యావో చూసుకో, ఈ మెడలు కొట్టినవి కాదంటా కొట్టినవి కొనుక్కోవాలి.
మేడలు ఏడ గ్యాతే ఉత్త బండి తిప్పితే కూడా అయితే మేడలు
ఏటి బండి
పోకపోతే నేను వాపస్ తీసుకుంటా.
తీసుకుంటా.
యా తీసుకోరు. ఈడ మంచి మధ్య మన బెరగాడు.
ఎలా స్వామి? ఓ ఎలా స్వామి, ఎట్లా?
రెండు యాభై చెప్పు.
రెండు యాభై. ఎన్ని పాల మీద ఉన్నాయి?
ఇది రెండు, ఇది నాలుగు.
ఇది రెండు, అవతలది నాలుగు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? నీవే అడిగినావు?
ఒకటి యాభై ఐదు సిత్తనూరు ఒకటి చిన్న
చిత్తనూరు వడ్డేసినాయో ఒకటి యాభై అడుగుతున్నావు. నీవెంతున్నావు మళ్ళా?
ముసలోని అడగాని చెప్తున్నాను.
ఏ ఆ మనిషి అడిగాను, నీవి నీ రేటు చెప్పరాదు.
రెండు ఇరవై అయితే ఇస్తాను.
రెండు ఇరవై అయితే ఇస్తావు ఫైనల్. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine triple six
Nine triple six zero five eight four eight
zero five eight four eight eight eight.
లాస్ట్కి ఎయిటా? నెంబర్ కరెక్ట్ చెప్పినా లేదా?
నెంబర్ తప్పు చెప్తారా నువ్వు?
ఏమని తెలుసు నీవు. దో డెబ్బై సెవెంటీ థౌజండ్, ఇసుక ninety five thousand,
తొంభై ఒకటా?
ninety thousand final.
ఎంత అడుగుతా అడుగు.
సత్తర్ సెవెంటీ
సెవెంటీ థౌజండ్ అడుగుతుండు, నైంటీ థౌజండ్ అయితే ఫైనల్ ఇస్తాడట.
రెండు
ఎన్ని పళ్ళు ఉన్నాయి మహేష్?
రెండు బళ్ళు రెడీగా.
రెండు రెండు పళ్ళ.
నువ్వు పోయేనికనే కదా.
ఏం రేటు మహేష్ ఇవి? లక్ష తొంభై వేలు ఇవి. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? లక్ష డెబ్బై వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు మరి? ఒకటి ఎనభై అయితే ఇస్తావు ఫైనల్. మన ఊరేది? పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. మహేష్ వివి. గ్యారెంటీ పని పని కట్టించి ఇడిచేస్తావు అంటావు. నెంబర్ చెప్పు సార్ నీది. మూడు ఎనిమిదిలు ఆరు ఎనిమిది రెండు ఐదు సున్నా రెండు ఐదులు. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు. నచ్చితే పోలకల్ అంటే అది సేల్ కాకుండా మాట్లాడుకోండి మళ్ళీ.
నాలుగు పళ్ళు కానీ ఆరు పళ్ళు కానీ ఏదైనా
అనంతపూర్ జిల్లా నుంచి వచ్చిండ్రు మీరు, రాప్తాడు మండలం, రాప్తాడు నియోజకవర్గం కదా,
నియోజకవర్గము మండలం రెండు.
పరిటాల పరిటాల
ఆ అబ్బాయి కూడా ఫోన్ నితిన్ మేము
నీళ్ళు. ఎంతమంది వచ్చిండ్రు మీరు? మేము నిలబడండి పక్కల. మరి చూస్తారు ఏమన్నా?
అదే రెండు పళ్ళ కోడలు తీసుకుందామని వచ్చినాం.
రెండు పళ్ళ కోడలకు చూస్తున్నారట. మరి ఏం దొరకలేదా?
ఆడోటి చూసినాము, లక్ష పదివేల వరకు అడిగినాము.
లక్ష పదివేల వరకు అడిగినారు, ఇంకా చూస్తున్నారు.
ఒక కోడలే.
ఎట్లుంది సంత, బాగుంది మళ్ళా?
సరికేం బాగానే ఉంది.
పెబ్బేరు మార్కెట్ బాగానే ఉందా? అంటే రేట్లు ఎక్కువనే ఉంటాయి ఇప్పుడు.
రేట్లు ఏం లేదు కొంచెం.
ఇంకా ఇప్పుడు జర టైం వచ్చింది కదా వర్షాకాలం దగ్గర. ఫండ్స్ అనంతపూర్ జిల్లా నుంచి వచ్చింది. ఇవి ఎట్లా?
రెండు పది చెప్పినాం సార్.
రెండు లక్షల పదివేలట. ఎన్ని పళ్ళ మీద ఉన్నవి?
నాలుగు బళ్ళు ఆరు పళ్ళు.
ఏది నాలుగు? లెఫ్ట్ సైడ్ ఏమో నాలుగు ఉందంట, రైట్ సైడ్ ఏమో ఆరు పళ్ళలో ఉన్నాయంట. టూ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అవును సార్.
ఎంత అడిగిరు?
లక్ష ఎనభై ఐదు ఎనభై ఐదు కడిగి
లక్ష లక్ష ఎనభై ఐదు వేలు, one lakh eighty five thousand అడిగినరట. నువ్వెంత ఫైనల్?
రెండు వస్తే ఇద్దాం అనుకుంటున్నాం.
రెండు లక్షలు రౌండ్ ఫిగర్, టూ ల్యాక్ అయితే ఇస్తారట. మన ఊరేది?
రూపాయలే సార్.
కుర్వపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు రాజు. ఏడు ఏడు సున్నా రెండు ఎనిమిది నాలుగు ఒకటి సున్నా రెండు ఏడు.
ఎనిమిది నాలుగు ఒకటి సున్నా
ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కుర్వపల్లి రాజును కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫండ్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
పట్టుకోండి.